చాలా మందికి ఫుడ్ డొనేట్ చేయాలని ఉంటుంది కానీ ఎక్కడ ఇవ్వాలో తెలీదు ఆకలితో ఉన్న వాడికి ఎవరిని అడగాలో కూడా తెలీదు వీళ్ళందరినీ కలిపే ఒక కామన్ ప్లాట్ఫామే ఈ ఫుడ్ వీటిలో జరిగే పార్టీస్ ఫంక్షన్స్ హోటల్స్లో మిగిలిపోయిన ఫుడ్ మీ దగ్గరలో ఉన్న ఈ ఫుడ్ బ్యాగ్ లో పెట్టించండి అది ఆకలితో ఉన్నవాళ్ళు తీసుకుంటారు ఈ అప్లాస్ ఈ రెస్పెక్ట్ నాకు కాదు నా ఫ్రెండ్ ప్రణవికి దొక్కుతాయి ఎందుకంటే ఈ ఐడియా తనది ఏ అమ్మాయినా రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి వ్యక్తిగా నీకు ఎలాంటి గౌరవాన్ని ఇస్తారు నాన్నకి నిజంగానే సర్ప్రైజ్ ఇచ్చేలా ఉంది మీ అమ్మాయి ఫ్రెండ్ మీ అబ్బాయికి మావాడి కో చెప్పేసావా లేదు ఇప్పుడు చెప్పడానికి వచ్చావా అంటే చెప్పు అప్పుడే చెప్పుకో బాగా తిప్పి తిప్పి అప్పుడు చెప్పు యదవ్కి వస్తానండు అబ్బా దేవకమ్మా అంత టైం లేదు ఇక్కడ ఇప్పటికే బోల్ అంత లేట్ అయింది రేపు పెళ్ళయ్యాక గదిలోకి వస్తే ఏం చేయాలో కూడా మర్చిపోయేలా ఉన్నాను ఈవిడ ఓకే చేస్తే పార్సెల్ బస్ మాత్రం తిరగేయాలి ఊరుకో వాడు అన్నాడని కాదు గాని ఇంకా లేట్ చేయొద్దమ్మా వాడికి ఓకే చెప్పి మాకు ఓకే చెప్పడానికి ఇంకా లేట్ అయిపోద్ది కదా మీకు ఏ మేం లవ్ చేయొద్దా మాకు ఓకే చెప్పవా మీరు లవ్ చేయడం ఏంటి ఇదిగో అసలు లవ్ ఎందుకు చేసుకుంటారు అండర్స్టాండింగ్ కి రేపు పెళ్ళయ్యాక ఏ గొడవ లేకుండా అందరూ కలిసి ఉండాలికి అలా అయితే ఆడికంటే ఎక్కువ మేమే లవ్ చేయాలి వాడిదే ఉంది పెళ్ళయ్యాక నిద్ర లేచి గంటకు ఆఫీస్కి వెళ్ళిపోతాడు నైట్ ఇంటికి వచ్చిన రెండు గంటల్లో పడుకుని పోతాడు రోజు మొత్తం మీద మూడు నాలుగు గంటలు ఉండే మీకే లవ్ అండర్స్టాండింగ్ కావాలంటే పొద్దున్నుంచి రాత్రి దాకా కలుసుండే మనకెంత కావాలి లేకపోతే రేపు పెళ్ళయ్యాక లవ్ మ్యారేజ్ కదా మేము మేము బానే ఉన్నాం మా అత్త మామలతోనే పడి సస్తలేదు అని మమ్మల్ని అంటావు ఇదిగో నువ్వు వాడికి ఎప్పుడు చెప్తావో తెలీదు మేమైతే ఇప్పుడే చెప్పేస్తాం లవ్ యూ సో మచ్ బంగారు తల్లి ఐ లవ్ యూ అది ఐ లవ్ యూ తల్లి ఇది హౌసా బిగ్ బాస్ హౌసా ఎన్ని డ్రామాలు జరుగుతున్నాయో లోపల చెప్తా చెప్తా చెప్పు మన అమ్మాయి పెళ్లి బాగా జరిగింది సార్ సాంబార్ బాగుందని టాకు అరటికాయ బజ్జీలు అయితే రెండు రెండు సార్లు వేయించుకుంటున్నారు చిప్ ఏమైనా లూజ్ అయిందరా నా కూతురు పెళ్లి జరగడం ఏంటి ఇక్కడ మన అమ్మాయి ఎవరితోనే తిరుగుతుంది సార్ కార్తీక దీపంలో వంట లెక్క కూడా మెంట లెక్కిచ్చే పర్ఫార్మెన్స్ చేస్తుంది మీరు ఇలాగే నిద్రపోతుంటే నాలాగే ఎవడో కూడా ఫోన్ చేసి పెళ్లి బాగా జరిగింది సాంబార్ బాగుందని అంటాడు ఇప్పుడు తింటే రేపు తినడానికి లేనోడు ఎవడైతే మనకేంటి సార్ వచ్చేసే కాదు వంద మందితో వచ్చి ఫ్యామిలీ మొత్తాన్ని లేపేస్తాం వెయిటింగ్ ఇది మా ఆయన నా కొన్న కాస్ట్ చీర ఇది నీకే పెడుతున్నాను ఎందుకో తెలుసా రేపు మీకు పెళ్ళైతే ఈ చీర మళ్ళీ నా బీరువాలోకే రావాలని మహాలక్ష్మిలాగున్నావు తీసుకో బంగారు తల్లి చల్లగా ఉండు రెండు కుటుంబంగా నీకు ఎలాంటి ప్రేమనిస్తారు

మీరు అదేంటి ఆయన పగవాడు కాదురా మీలాంటి వాళ్ళకి అందని వాడు అర్థం కానివాడు నా కూతురు కోకట్ పల్లెం కాదు సాక్షాత్ కాశీ విశ్వనాథుడి పాదాల దగ్గర ఉందని ఇప్పుడే తెలుసుకున్నాను చేసింది మీరే తెలియక హీ పొరపాటు చేసి నన్ను క్షమించండి మీరు ఎలా మాట్లాడకండి నా కూతురిని గనక మీరు నిజంగా కోరుకుంటే ఇక లాగొద్దు ఇప్పుడే ఇక్కడే నడు రోడ్డు మీద పెళ్లి చేస్తాడు ప్లీజ్ తన అప్పుడే పెళ్లి చేసుకోవాలని నేను అనుకోలేదుగా తనే నన్ను ప్రేమించానంది తప్పని చెప్పి మీ దగ్గరికి తీసుకురాబోతుంటే మీరే ఇలా తనే మిమ్మల్ని కోరుకుంటుంది కదా సార్ ఒప్పుకోండి సార్ ప్లీజ్ నన్ను క్షమించండి రమేష్ రెడ్డి గారు నా చెల్లి పెళ్లి కాకుండా నేను పెళ్లి చేసుకోలేను నా బాధ్యతలను మర్చిపోలేను జాగ్రత్తగా తీసుకెళ్ళండి మీకు చెల్లుందా వాడికి చెల్లుందో లేదో మీరు చెప్తారా మీరెవరు వాడి నాన్న వీళ్ళ మీరు కదా కదా వాడి నాన్న ఎవరో మీరు చెప్తారా మీ పేరు ఏంటి పేరు తెలియకుండానే ఎంత దూరం వచ్చారో స్వామి స్వామి ఏం చేస్తుంటా ఉద్యోగం పోగొట్టుకున్నాను ఖాళీగా తిరుగుతున్నాను ఇంతకి మీరేం చేస్తుంటారు ఊతురు నాకు అన్నాడు ఎదవై తిరుగుతున్నాడు నాన్న నాకు ఉద్యోగం వచ్చింది అన్నప్పుడు ఒక తండ్రి పడే ఆనందం ఎలా ఉంటుందో ఇప్పుడు మీరు అనుభవిస్తున్నారు కానీ అదే కొడుకు నాన్న వెయ్యి మందికి ఉద్యోగాలు ఇచ్చాను అంటే వచ్చే ఆనందం ఇప్పుడు నేను అనుభవిస్తున్నాను నా పుట్టినరోజుకి ఇచ్చిన బహుమతి వెయ్యి ఉద్యోగాలు కాదు వెయ్యి కుటుంబాలలో ఆనందం వెయ్యి కుటుంబాలలో భాగస్వామి

పోనీ నాన్న ఈ ఇష్యూని డీల్ చేయడానికి మీకు నాకు తెలిసిన వ్యక్తి కూడా ఉన్నాడు నేను డిసైడ్ అయిపోయాను నాకు స్వామియే కరెక్ట్ అని ఆనంద్ ఇక్కడికి వస్తున్నాడు తనకి నువ్వని చెప్పిస్తాను అట్స్ ఫోన్ చేయండి ఏంటి మా అడరే రే ఈ టైంలో నేను ఇరిటేట్ చేయకు ఇంకో పది లక్షలు పోతే పోయితే నేను కూడా అయిపించేస్తాను పదివేలు చేత పెంచితే నేనే సైలెంట్ గా ఉంటా కదా పోను ఒక ఐదు వేంతండే చేస్తున్నా ఫోన్ చేయండి వదనరా ఇది అందులో పది ఉంచు సో కాసేపు ఎవరు నన్ను డిస్టర్బ్ చేయొద్దు నో నో నాట్ ఫర్ సమ్ టైం వన్ అవర్ టిల్ వన్ అవర్ నో మోర్ డిస్టర్బెన్స్ గుడ్ మార్నింగ్ చక్రవర్తి జీ విత్ ఇన్ దట్ వన్ అవర్ ఆల్ ఫినిష్ ద గేమ్ కొత్త సీఈఓ వస్తున్నాడన్నావు కొడుక జేపీ వాడి జోలికి వెళ్లొద్దు ఏమున్నామని తన మాట్లాడుకుందాం ఏ మాట్లాడు మాట్లాడు చూడు ఈ కంపెనీ నేను బతుకుండగా వేరే వాళ్ళ చేతుల్లోకి వెళ్ళడం జరగదు బలివ్వడానికి ఉన్న మేకకి కోరికలు ఉండకూడదు చక్రవర్తి నేను డిసైడ్ అయ్యాను ఈ కంపెనీ నా దవ్వాలి అయ్యాకి నువ్వు పోవాలి ప్లాన్ సింపుల్ చక్రవర్తి ఒక లైఫ్ తీసుకెళ్ళిపోతా ఒకే ఒక్క నిమిషంలో వేసేస్తాం అనేసి ఫోన్ చేయం

కొడు ఆఖరిశాలి మాట్లాడుకో కొన్ని రోజుల్లో చనిపోయే మీ నాన్నకి ఒక ఫెయిల్యూర్ బిజినెస్ మ్యాన్ గా పోవడం ఇష్టం లేదు ఇప్పుడు చెప్తున్నా నువ్వున్నదే నిజం ఇలాంటి వాళ్ళని డీల్ చేయడానికి మాట్లాడే బిజినెస్ మ్యాన్ కాదు తిరగబడే కామన్ స్వామి ఇద్దరు మ్యామ్ పొద్దు అని చేతులు కట్టేసినమా నాన్నే రౌండ్ వేసుకోమంటే ఎలా ఉంటుందో తెలుసా ఎరుపు రంగు చూపించి ఎద్దును వదిలేసినట్టుండదు రెండు వందల స్పీడ్తో రేంజర్ గు ఉండదో పరిగెత్తి పరిగెత్తి కొట్టటం సాడిజం అదే పరిగెత్తించి పరిగెత్తించి కొట్టటం హీరోయిజం బట్ ఐఎమ్ ఏ సాడెస్ బట్ ఐఎమ్ ఏ యాక్షన్ ఏసే సరలేదా ఏసే సరలేదా సార్ ఆ మనిషి ఆ వాసి ఇలా బతుకుతున్నారు ఏంటి సార్ బాబోయ్ అప్పటి నుంచి ఏసారా లేదా ఏసారా లేదా ఒకటో తేదీ వచ్చింది ఇంతకీ నా శాలరీ ఏసారా లేదా నువ్వు ఎక్కడ దొరికావురా నాకు నేను కూడా అదే అనుకుంటున్నాను సార్